లీలావతి కోపంగా హాల్లోకి వచ్చి ఆనంద అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏమైందక్క అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నన్ను అమ్మ అన్నావు, నీ కూతురికి కూడా నేను తల్లిని కాదు అని చెప్పి అందరి ముందు తేల్చి చెప్పేశావు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. నేను నీకిస్తున్న మర్యాదని గౌరవాన్ని నా చేతకాని తనం అనుకుంటున్నావు అని లీలావతి అంటూ ఉంటే, అక్క ఏదో ఆవేశంలో అన్నాను, దానికి కూడా ఈగోకి పోయి ఇంత పెడార్థం తీయటం మంచిది కాదక్క అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి చెప్తూ ఉంటుంది. అవును, నేను మంచిదాన్ని కాదు, ఉన్నవి లేనివి అన్నీ బయట పెడుతుంటాను అని లీలావతి అంటూ ఉంటుంది. అక్క ఏదో ఆవేశంలో అన్నానని చెప్తున్నాను కదా, అనవసరంగా గొడవ వద్దక్క అని ఆనంద భైరవి అంటూ ఉంటే, అనాల్సినవి అన్నీ అని ఇప్పుడు గొడవ వద్దు అంటే ఎలా అని అనన్య ఆనంద భైరవిని అంటూ ఉంటుంది. అనన్య అని చెప్పి ఆనంద భైరవి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటే లీలావతి కోపం వచ్చి ఆనంద అని చెప్పి ఆనందను కోపంగా అరుస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.